హలో అండి, ఈవినింగ్ పూట ఒక మంచి టీతో పాటు ఇలా మంచిగా ఖరీలు పెట్టుకొని తింటే టీతో పాటు చాలా చాలా బాగుంటుంది. ఇదైతే సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు. బయట తెచ్చే దాంట్లో మనకైతే డాల్డా చేస్తారు కాబట్టి ఇంట్లోనే కొంచెం హెల్దీ వర్షన్లో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా చేస్తున్నాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ముందుగా దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్ వచ్చేసి మైదా తీసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం ఓమా కూడా వేసుకోవాలి. మీకు ఓమా వద్దంటే కొంచెం స్కిప్ చేయొచ్చు. ఇందులోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక్కసారి పిండిని మంచిగా మర్దన చేసుకోవాలి. మీరు ఇక్కడ ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వాడుకోవచ్చు. కొంచెం పిండి అనేది మనకు ముద్ద కడితే ఇలా లడ్డూ లాగా రావాలి. అప్పటిదాకా మంచిగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి లాగా అయితే కలిపేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా వేయకండి, మళ్ళీ మనకు బ్యాటర్ అనేది మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి ఈ పిండి అయితే. కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్తో చేసి చూపిస్తున్నాను. మనకు బయట అయితే డాల్డా వాడతారు. డాల్డా హెల్త్కి అయితే అంత మంచిది కాదు. మీరు కావాలంటే బటర్ కూడా వాడుకోవచ్చు ఆ ఆయిల్ ప్లేస్లో. నేనైతే ఇక్కడ ఆయిలే వాడుతున్నాను. ఇదంతా ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మంచిగా కలిపేసుకోవాలి. చూసారా, ఇక్కడ పిండి ఇలా ఉంది సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలానే రెండు టేబుల్ స్పూన్ల మైదా, దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ సరిపోతుంది. మీరు ఆయిల్ ప్లేస్లో సేమ్ బటర్ కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిలే వాడుతున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు బ్యాటర్ అనేది మంచిగా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారా, ఇలా ఉండాలి. మీకు కొంచెం ఇంకొంచెం తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ పిండిని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి మంచిగా మర్దన చేసుకొని వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అన్ని బాల్స్ లాగా అయితే చేసుకోండి. నేను ఇక్కడ ఫైవ్ బాల్స్ లాగా చేశాను. ఇప్పుడు కొంచెం పిండిని డస్ట్ చేసుకొని ఇలా చపాతీలాగా అయితే చేసేసుకోవాలి. నార్మల్గా చపాతీలు ఎలా రోల్ చేసుకుంటామో సేమ్ అలా ఇవన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ చపాతీలు ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఓమా అనేది మన ఆప్షనల్, ఓమా వేసుకోవచ్చు, వేసుకోపోయినా కూడా బాగుంటుంది. ఇలా మంచిగా కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ మంచిగా రోల్ చేసుకోవాలి.
మీకు ఆయిల్ స్మెల్ వస్తుంది అని అస్సలు డౌట్ పడకండి, అస్సలు రాదు. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారా, ఇలా చపాతీ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. మిగతాయి కూడా ఇలానే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని ఇలా ఒకటి పేర్చుకొని దానిపై నుంచి మనం ఇందాక చేసిన బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని జస్ట్ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు స్ప్రెడ్డింగ్ కన్సిస్టెన్సీలో లేదు అంటే, కొంచెం స్ప్రెడ్ అవ్వట్లేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. దానిపై నుంచి ఇంకొక చపాతీ, దానిపై నుంచి ఈ లిక్విడ్ కూడా వేసేసుకొని మంచిగా ఒక్కసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ అన్నీ వేసేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు బటర్ కూడా వేసేసి జస్ట్ బటర్ పెట్టేసి కొంచెం మైదాన్ని డస్ట్ చేసుకున్నా కూడా మనకు లేయర్స్ అనేటివి మంచిగా వస్తాయి. మనము ఎక్కువ చపాతీలు చేస్తే ఎక్కువ లేయర్స్ అనేటివి వస్తాయి. నేను ఇక్కడ ఓన్లీ ఫైవ్ చపాతీలు చేశాను కదా, ఓన్లీ లేయర్స్ అనేటివి కొంచెం తక్కువగా వస్తాయి. ఎక్కువ చేసినప్పుడు లేయర్స్ అనేటివి ఎక్కువగా వస్తాయి. కొంచెం లావుగా చేసుకోవాలి చపాతీ కూడా. మళ్ళీ ఇలా వన్ బై వన్ అన్ని వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఫైనల్గా మొత్తం వేసేసుకొని మనకు చూసారా ఆ లిక్విడ్ కూడా కరెక్ట్గా సరిపోయింది. దీన్ని కొద్దిగా ఫోల్డ్ చేసుకుందాము. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. కొంచెం దీని పైనుంచి కూడా నేను వేస్తున్నాను. ఇలా వేసేసి మీకు ఎన్ని ఫోల్డింగ్స్ వీలైతే అన్ని ఫోల్డింగ్స్ అయితే చేసుకోండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ చపాతీ లాగా రోల్ చేసేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కాదు, కొంచెం మందంగా చేసుకోవాలి. మరీ సన్నగా చేస్తే మనకు ఆ లేయర్స్ అనేటివి అతుక్కపోతాయి. అలా కాకుండా కొద్దిగా మందంగా చేసుకోండి. నేను ఇక్కడ మళ్ళీ పొడిపిండి ఏం వాడట్లేదు, జస్ట్ డైరెక్ట్గా రోల్ చేస్తున్నాను. ఒకవేళ మీకు లోపట ఉన్న బ్యాటర్ అనేది బయటకు వస్తుంది అని అనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టండి. అప్పుడు మనకు ఆ పిండి అనేది కొద్దిగా టైట్గా అవుతుంది, దాన్ని రోల్ చేసినా కూడా మంచిగా వస్తుంది. నాకు ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మంచిగా ఉంది, సాఫ్ట్గానే ఉంది పిండి. మరీ కొద్దిగా ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటే లిక్విడ్ లాగా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి పెట్టండి. చూసారా, ఇలా మందంగా ఉండాలి. ఇప్పుడైతే దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి పీసెస్ లాగా. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. నేను ఇక్కడ మరీ పెద్దగా కాకుండా అలాని మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే బిస్కెట్ సైజులో అయితే కట్ చేస్తున్నాను.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ కూడా నేను స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు ఈ షీట్స్ అయితే ఒక్కొక్కటి వేసుకోవాలి. అయితే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లేయర్స్ అనేటివి మంచిగా ఫ్రై అవుతాయి. లేదు అంటే లోపటంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, పిండి పిండి. అలా కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఆయిల్ అనేది మంచిగా వేడయ్యాక వేస్తే ఇలా కొంచెం పొంగుతాయి. ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. అంతే, ఇవిదైతే మనము తీసేసుకొని ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. నేను మిగతాయి కూడా అన్నీ ఇలానే ఫ్రై చేసుకున్నాను. సింపుల్గా టీతో పాటు ఇవి సర్వ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా ఖారీలు అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.